టీడీపీ Janasena మేనిఫెస్టోతో మాకేం సంబంధం లేదు అని క్లారిటీ ఇచ్చేసిందా భారతీయ జనతా పార్టీ? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే మేనిఫెస్టో కవర్ పేజీ మీద ఎక్కడ Chandrababu, Pawan కళ్యాణ్ బొమ్మ తప్ప ఇంకెటువంటి ఫోటోలు అయితే ముద్రించలేదు. చాలా క్లియర్గా చూడొచ్చు. అంటే కవర్ పేజీలో మచ్చుకైనా సరే కనీసం మోడీ ఫోటో కానీ, లేదంటే పురంధేశ్వరి గారి ఫోటో కానీ, నడ్డా ఫోటో కానీ, అమిత్ షా ఫోటో కానీ ఎవరు లేరు. వేస్తే ఇంకా అందరూ వేస్తారు, కనీసం కమలం గుర్తు కానీ లేదు. లేదంటే వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి పక్కన పురంధేశ్వరి గారి బొమ్మ వేసిన ముగ్గురు రాష్ట్ర నాయకులు అన్నట్టు ఉండేది, అది కూడా లేదు. పోనీ నరేంద్ర మోడీ ఫోటో వేసినా లేదు. అంటే ఇక్కడ చాలా సున్నితంగా ఈ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు అని చెప్పి బీజేపీ తిరస్కరించినట్టు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఇదే చర్చ ఏంటి అంటే ఒక రకంగా ఇది కూటమి ఉమ్మడి మేనిఫెస్టో విడుదల ప్రక్రియ కానే కాదు అనేది ఖచ్చితంగా చెప్తున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ఒక రకంగా అవగాహన రాహిత్యం కానీ అజ్ఞానం కానీ ఉండకూడదని చెప్పే ప్రమాదం అయితే లేకపోలేదు ఇక్కడ అనే చాలా వరకు 2023 కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. 2019లో వైఎస్ Jagan ఇచ్చారు కొన్ని హామీలు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నారో వాటిని యాజ్ ఈజ్గా కాపీ పేస్ట్ చేసి ఈ మేనిఫెస్టో రూపొందించారు అనేది చాలామంది. అందుకే ఇక్కడెక్కడ 40 ఏళ్ల రాజకీయ అనుభవం Chandrababu గారిది కనిపించలేదు ఈ మేనిఫెస్టోలో. 14 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు, అది కనిపించలేదు. అందువల్ల భారతీయ జనతా పార్టీకి చాలా అంటే అసంపూర్తిగా ఉంది, అసంబద్ధంగా ఉంది. అది సాధ్యమవుతుందా లేదని తెలియకుండా ఆలోచించకుండా అధికారంలోకి వచ్చేస్తే సరిపోతుందిలే అని చెప్పి మేనిఫెస్టో రూపొందించేశారు. ఇటువంటి మేనిఫెస్టోలో తమ భాగస్వామ్యం ఉంటే తమ పార్టీకే అప్రతిష్ట అని ఫీల్ అయ్యే అసలు పట్టించుకోలేదు, ఈ మేనిఫెస్టోని పూర్తిగా పక్కన పెట్టేశారు అనేది. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ఎంపీ అభ్యర్థులకు ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తేనే రేపొద్దున వాళ్ళంతా జాతీయ స్థాయిలో పార్లమెంట్కి వెళ్తారు. అలాంటప్పుడు తమ కూటమిలోని పార్టీలో రాష్ట్ర స్థాయిలో ఇచ్చే హామీలకు ఆ ఎన్డీఏ కూటమి పెద్దగా బీజేపీ సహకారంపై స్పష్టత లేదు అంటే ఖచ్చితంగా అది కూటమికి దెబ్బ అవుతుంది అనేది కొంతమంది చెబుతున్నమాట. అలాగే 2-3 ఏళ్ల తర్వాత కూడా కూటమి ఐకమత్యం, ఏపీ భవిష్యత్తుకు కేంద్రం సహకారం ఇలాంటి విషయాల మీద కూడా క్లారిటీ వస్తేనే ఎన్నికలకు ముందు ఈ కూటమి కట్టడం వెనక ప్రయోజనం ఏదైతే వాళ్ళు ఆశించారో అది వర్కౌట్ అవుతుంది, లేదంటే అది దెబ్బతింటుంది అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.